సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So నేనైతే వీడియో అనేది అయితే ఫ్రెండ్స్ తీయట్లేదు. సో యూట్యూబ్లో వీడియోస్ అనేది అయితే తీయట్లేదు. సో ఎందువల్ల అంటే కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే నేనైతే వీడియో అయితే తీయలేక యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేయలేకపోతున్నా ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే డైలీ అయితే అప్లోడ్ అనేది అయితే చేస్తాను. సో ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. సో ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా అయితే పత్తి గింజలు అనేది అయితే పెట్టేసుకున్నాము. పత్తి గింజలు పెట్టేసి కూడా ఫ్రెండ్స్ మనమైతే 15 డేస్ బ్యాక్ అయింది. సో మనకి ఏంటంటే ఒక 10 ఎకరాల్లో ఫ్రెండ్స్ 3 ఎకరాలన్నర అయితే వర్షాలు రాకముందు అయితే పెట్టాను. పెడితే సో అందులో అయితే ఒక 3.5 అయితే మొలిసింది. సో ఆల్రెడీ మీకు చూపించా ఫ్రెండ్స్, ఇది అంతకుముందు అయితే వరి మొత్తం అనేది అయితే వేశాను. సో ఇప్పుడైతే చూడండి, సో పత్తి గింజలు అనేవి అయితే సో చూడండి మీకు చెట్లు అనేవి కానొస్తూనే ఉంటాయి. సో చూడండి, ఇవి అయితే ఆల్రెడీ అయితే మొలక అనేది అయితే వచ్చాయి. సో రేగట అనేది అయితే ఒక 6.5 అయితే పెట్టా. సో అవి అయితే మొలవలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అవి వర్షాలు పోయినాక నేనైతే పొచ్చిలో పెట్టాను. నిన్న మొన్న వర్షం పడడం వల్ల అయితే అవి అయితే మొలవలేదు ఫ్రెండ్స్. సో వీటి వరకు అయితే మొలిసినాయి. సో ఇవి కూడా మీకైతే బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా. సో చూడండి, ఇవే అనమాట. సో సాలు కొడుతున్నాయి చూడండి, అటు ఇటు. సో అటు ఇటు సాలు కొడుతున్నాయి అన్నమాట. సో ఇవే మనకి పత్తి చెట్లు అనేవి. సో దగ్గరికి చూడండి. సో చూసారుగా, ఇగో ఇలా అనేది అయితే మొలిసినాయి అనమాట. సో ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, సో ఆల్రెడీ మీకు చూపించాను అనమాట. పత్తి చెట్లు అనేవి విత్తనాలు పెట్టాక ఇలా అనేది అయితే ఉన్నాయన్నమాట. సో ఇటు పొజిషన్ అనేది ఇలా ఉంది. సో రేగట 6.5 మాత్రం నేనైతే పెట్టలేదు. సో పెట్టా ఫ్రెండ్స్, అవి పొచ్చిలో పెట్టా, అంటే పొడిదుక్కులు అనేది అయితే పెట్టాను. సో ఇంతవరకు అయితే వర్షం లేదు. నైట్ ఒక వర్షం వచ్చిపోయింది, ఏది గింత గింత జల్లు వచ్చిపోయింది ఫ్రెండ్స్. వాటి వల్ల ఏంటంటే గింజలు అనేవి ఈ ఎటు కానీ పదును అనమాట, ఎటు కానీ పదును వల్ల ఏంటంటే అవి గింజ అనేది సైజు ఉబ్బింది. కాబట్టి ఏంటంటే ఈ నైట్ వర్షం వస్తేనే అవి అనేది అయితే మొలుస్తాయి ఫ్రెండ్స్. లేకపోతే మరలా 6.5 అనేది అయితే మరలా 6.5 ఎకరాలు అయితే మరలా కొత్తగా మళ్ళీ విత్తనాలు తెచ్చుకొని అయితే మనమైతే కూలోళ్ళతో అయితే పెట్టియాల్సి అయితే వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, సో వ్యవసాయం అనేది నాకైతే కొత్త ఫ్రెండ్స్. సో మీకు ఆల్రెడీ అంతకుముందు తెలిసి ఉంటే మాత్రం కింద అయితే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే ఉన్నవాసం చెప్తున్నా ఫ్రెండ్స్, నేనైతే వ్యవసాయ పరంగా అయితే ప్రతి ఒక్క వీడియో అనేది అయితే డైలీ అయితే తీసి అయితే వీడియో తీసి అయితే అప్లోడ్ అయితే చేస్తాను. సో అందులో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే సో మీరు కూడా దయచేసి అయితే చెప్పండి. సో ఎందుకంటే నేను ఇప్పుడు చేసే పత్తి అయితే ఫ్రెండ్స్ 10 ఎకరాలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో అందులో కాలం వస్తే 3 ఎకరాలన్నర వరి అనేది అయితే వేస్తాను, 2 ఎకరాలు మొక్కజొన్న అయితే వేస్తాను. సో అదనమాట. సో మీకు కూడా, మీరు కూడా వ్యవసాయ ఫీల్డ్లో ఉండి ఏమన్నా నేను చేసే దాంట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా సో దయచేసి అయితే నాకైతే చెప్పండి. సో అలా కాదు ఇలా అనేది చెప్పండి. సో ఇదే ఫ్రెండ్స్. సో నేనైతే ఫ్రెండ్స్ డైలీ అయితే వీడియోస్ అనేది అయితే అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. సో నేనైతే ఇలానే వీడియో అనేది ప్రతి ఒక్కటైతే వ్యవసాయం గురించి అయితే ప్రతి ఒక్కటి తీసైతే అప్లోడ్ చేస్తాను. సో ఇన్ని రోజులు అయితే అప్లోడ్ చేయలేదు. సరే, ఇప్పటి నుంచి అయితే డైలీ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో నా వాయిస్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఏదన్నా ఉన్నా సో క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా. మరలా రేపటి వీడియోలో అయితే సో నా వర్క్ ఏంటి అనేది అయితే నేనైతే డైలీ లాగ్ అనేది అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరిలాగా నన్ను కూడా సపోర్ట్ చేసి ఒక ఫార్మర్గా నన్ను కూడా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Okay friends, bye.